भारत माता की जय। पंडित दीनदयाल जी अमर रहे, अमर रहे। పండిత్ దీన్ దయాళ్ జీ పండిత్ దీన్ దయాళ్ ఆశయాలను పండిత్ దీన్ దయాళ్ ఆశయాలను భారత్ మాతా కీ
अमर है, अमर है। కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జై.
भारत माता की भारत माता की జై బీజేపీ.
జై. జై. జై జై బీజేపీ.
జై బీజేపీ.
జై జై బీజేపీ.
దేశంలో భారతీయ జనసంఘ్ కాంగ్రెస్ విధానాలు దేశానికి ఎప్పటికైనా నష్టమని భావించి ఆనాటి స్వాతంత్ర సమర యోధుడు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు ఏర్పరిచిన జనసంఘ్కు అతని మరణానంతరం ఈ యొక్క జనసంఘకు ఒక సిద్ధాంతకర్త అయినటువంటి ఈ జనసంఘకు ఏం సిద్ధాంతం ఉందని ఆనాడు కాంగ్రెస్ మిగతా కమ్యూనిస్ట్ పార్టీలు ప్రశ్నించినప్పుడు ఈ యొక్క జనసంఘకు ఆనాడు జనసంఘ్ ఈ నేటి భారతీయ జనతా పార్టీ ఏదైతుందో దానికి అటువంటి సమాజంలో ఉన్న అట్టడుగు చివరి పేదవాడికి కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఫలితం కానీ ప్రయోజనం కానీ అందాలనే ఒక అంత్యోదయ సిద్ధాంతాన్ని అందించినటువంటి గొప్ప సిద్ధాంతకర్త ఈరోజు పండిట్ దీన్ దయాళ్ గారు అని చెప్పి మేము తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు వ్యక్తి సమాజము వేరువేరు కావు, ఈ రెండు ఒకటే అనే యొక్క మంచి భావనను సిద్ధాంతాలను ఈ యొక్క ఏదైతే భారతీయ జనతా పార్టీ పాంచసూత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పాంచసూత్రాలను ఈరోజు ఏర్పరిచినటువంటి సిద్ధాంతకర్త గొప్ప ఈరోజు రచయిత అయినటువంటి పండిట్ దీన్ దయాళ్ గారి జయంతిని ఈరోజు పురస్కరించుకొని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మేము నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఏదైతే సభ్యత్వ నమోదు కార్యక్రమం సద్యసత్ అభియాన్ ఏదైతే ఉందో ఈరోజు మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున ఈరోజు అన్ని బూత్లలో ఈరోజు నాయకులు కార్యకర్తలు సభ్యత్వం చేయడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు మేము జయంతి నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది.